Hi friends, welcome to Pavithraskitchen. Today మనం చేసుకోబోయే రెసిపీ ఈవినింగ్ snack అండి. అటుకులతో ఈవినింగ్ snack. ఈవినింగ్ ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు కానీ ఎప్పుడైనా వేడివేడిగా తినాలంటే ఈ స్నాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా ఆయిల్ వేడి చేసుకుని నేను ఇక్కడ చూపిస్తున్న కప్తో 1 కప్ అటుకులు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఫస్ట్ టైం హాఫ్ కప్ అటుకులు వేసి బాగా వేయించుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంటేనే అటుకులు ఈ విధంగా పొంగుతాయండి. ఆయిల్ వేడిగా లేకపోతే అటుకులు అనేవి బాగా సరిగ్గా పొంగవు, టేస్ట్ బాగుండదు. ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తాయండి అటుకులు. ఒక సైడ్లకు ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన అటుకులు కూడా అలాగే వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా పల్లీలు తీసుకొని వేసుకోండి. పల్లీలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ కూడా యూస్ చేసుకోండి, లేదంటే ఈ నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకోండి. అదే ఆయిల్లో వేసుకొని బాగా రోస్ట్ చేసుకొని పక్కన తీసి ముందుగా అటుకులు పక్కన పెట్టుకున్నాం కదండి వేయించుకొని, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పల్లీలు వేగాయి అని తెలియడానికి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, రెడ్గా అవుతాయండి పల్లీలు అనేవి, క్రిస్పీగా రెడ్ కలర్లోకి వస్తాయి. అప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం అన్నిటిని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ముందుగా అటుకులు వేసుకుంటాం కదండి, ముందుగా ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి టిష్యూ పేపర్ వేసుకొని ఒక గిన్నెలో అందులో వేసుకోండి. లేదంటే వైట్ పేపర్స్ ఉంటాయి కదండి, వాటినైనా యూజ్ చేసి అందులో ఈ అటుకులు పల్లీలు వేసుకుంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకునేస్తాయి. తర్వాత ఇందులోకి నేను ఇక్కడ 1 కప్ ఆనియన్స్ అలాగే 1 కప్ టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఇలా టాస్ చేసుకోండి. గిన్నెని తీసుకొని ఇలా టాస్ చేసుకుంటే బాగా మిక్స్ అయిపోతుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు.